Mana Shankara Vara Prasad Garu ఆదివారం నాడు రిలీజ్ అయిన ఈ సినిమా ట్రైలర్ను చూస్తే అనిల్ రావిపూడి మార్కు కామెడీ సీన్లకు చిరంజీవి మార్కు మేనరిజమ్స్తో ఫుల్ లెంత్ ఫన్ రైడింగ్ సినిమాగా తెరకెక్కించినట్టుగా ఇట్టే అర్థమైపోతుంది. భగవంత్ కేసరి వంటి సీరియస్ కథల జోలికి వెళ్లకుండా సింపుల్ కథతో ఎంగేజింగ్ సీన్లతో కూడిన స్క్రీన్ ప్లేతో ఈ సినిమా కథను అనిల్ రావిపూడి రాసుకున్నట్టుగా తెలిసిపోతుంది. వింటేజ్ చిరంజీవి అంటూ పదే పదే ఫ్యాన్స్ కలరుస్తున్నారు కదా, వాల్తేరు వీరయ్యతో ఆ ముచ్చటను ఆయన ఫ్యాన్స్ కాస్త తీర్చుకున్నారు. ఇప్పుడు ఈ వరప్రసాద్ సినిమాతో మరోసారి ఫ్యాన్స్కు వింటేజ్ చిరంజీవిలోని మ్యాజిక్ను రుచి చూపించబోతున్నారని ట్రైలర్ను చూస్తేనే తెలిసిపోతుంది. కంటెంట్ బాగుంటే సినిమాలోని లాజిక్లను పక్కన పెట్టేసి మ్యాజిక్ను ఎంజాయ్ చేస్తే సంక్రాంతికి వస్తున్న సినిమా మాదిరిగా ఈ Mana Shankara Vara Prasad Garu సినిమా కూడా hit అయి తీరుతుంది. కాకపోతే చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద గట్టి సౌండ్ చేయటం అంత ఈజీ కాదన్నది మాత్రం పచ్చి నిజం. ఈ మాట వినగానే చిరంజీవి గారి అభిమానులకు కోపం రావచ్చు కాక, కానీ నేను చెబుతున్న మాట మాత్రం అక్షర సత్యం. Mana Shankara Vara Prasad Garu సినిమాకు hit టాక్ వచ్చినా సరే సంక్రాంతికి వస్తున్న సినిమా రేంజ్లో బాక్స్ ఆఫీస్ వద్ద రీసౌండ్ చేయకపోవచ్చు. గత సంక్రాంతికి వెంకటేష్ గారితో అనిల్ రావిపూడి ఏ రేంజ్లో విజయాన్ని అందుకున్నారో తెలుసు కదా. ఆ రేంజ్ సక్సెస్ను ఈ సంక్రాంతికి కూడా రిపీట్ చేయటం అన్నది అనిల్ రావిపూడికి కూడా అంత ఈజీ కాదన్నది మాత్రం వాస్తవం. నేను ఎందుకు ఇలా అంటున్నాను అన్నదానికి కారణాలు ఏంటన్నది ఒక్కొక్కటిగా ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Mana Shankara Vara Prasad Garu సినిమా విజయానికి అడ్డంకిగా మారిన మొట్టమొదటి కారణం అనిల్ రావిపూడిపై నెట్టింట జరుగుతున్న ట్రోలింగ్. బలమైన కంటెంట్తో ఉంటే నెట్టింట జరిగే ట్రోలింగ్ వల్ల సినిమా సక్సెస్ రేంజ్ మారిపోదు అన్నది వాస్తవం. కాకపోతే అనిల్ రావిపూడి గారు సినిమాలను చుట్టేస్తూ ఉంటారు. ఒకప్పుడు బలమైన కథలతో సినిమాలు రాసుకునే అనిల్ రావిపూడి గారు ఈ మధ్య త్వర త్వరగా కథలను రాయటం పూర్తి చేస్తున్నారు. కథాబలం కంటే కూడా కాంబినేషన్లనే ఆయన నమ్ముకుంటున్నారు. కామెడీ సీన్లే తన సినిమాలను బతికిస్తాయని భావిస్తున్నారు. ఆడియన్స్ నవ్వుకుంటూ పోతే చాలు, లాజిక్స్తో సంబంధం లేకుండా మ్యాజిక్ చేస్తే చాలు, బ్లాక్ బాస్టర్ hit కొట్టడం ఖాయమని అనిల్ రావిపూడి ఇప్పటికీ భావిస్తూనే ఉన్నారు. అయితే ఆ మ్యాజిక్ అన్ని సందర్భాలను ఒకే రీతిలో రిపీట్ అవ్వదు అన్న విషయాన్ని F3 ఫలితంతో అయినా ఆయన తెలుసుకుని ఉండాల్సింది. F3 సినిమాకు నెగిటివ్ రివ్యూలు వచ్చాయి, క్రింజ్ కామెడీ అంటూ ట్రోల్స్ కూడా వచ్చాయి. అయినా సరే F2 cinema franchise బలం వల్ల, క్రింజ్ కామెడీని కూడా ఇష్టపడే సెక్షన్ ఆడియన్స్ వల్ల బొటాబొటీ లాభాలతో ఆ సినిమా కమర్షియల్గా hit అయింది. అయితే చిరంజీవి గారి వంటి మెగాస్టార్ హీరోను పెట్టుకొని క్రింజ్ కామెడీ సీన్లతో సినిమాను చుట్టేస్తే ఆయన ఫ్యాన్స్కు నచ్చుతుందేమో కానీ సాధారణ సినీ ప్రియులకు మాత్రం నచ్చుతుందని అనుకోలేం. అందులోనూ ఈ సినిమాకు సంక్రాంతికి వస్తున్న సినిమాకు చాలా పోలికలు కనిపిస్తున్నాయి. హీరో గారి ఫ్యామిలీకి ఆయన చేయాల్సిన ఓ ఆపరేషన్కు లింకు పెడుతూ తెర మీద బోలెడంత మంది కమెడీలతో హంగామా చేయించడం అనేది రెండు సినిమాల్లోనూ కామన్గా ఉన్న పాయింటే. తెర మీద ఈ రెండు సినిమాలకు స్పష్టమైన తేడాను చూపించాల్సిన బాధ్యత అనిల్ రావిపూడిపై ఉంది. లేదంటే మాత్రం సేమ్ ట్రాక్లో ఒకే తరహా సీన్లతో ఈ సినిమా కూడా నడిస్తే మాత్రం రిజల్ట్ తేడా కొడుతుంది. దాని ప్రభావం అనిల్ రావిపూడి ఫ్యూచర్పై బాగానే పడుతుంది.
ఇక Mana Shankara Varaprasad Garu సినిమా విజయానికి అడ్డంకిగా మారిన రెండో కారణం పోటీగా 1కి 7 సినిమాలు బరిలో ఉండటం. తమిళ హీరోలైన విజయ్, శివకార్తికేయన్ సినిమాల సంగతి పక్కన పెడితే తెలుగులో చిరంజీవి గారి సినిమాతో పాటుగా మరో 4 సినిమాలు బరిలో ఉన్నాయి. ప్రభాస్ గారి రాజాసాబ్, రవితేజ గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి, శర్వానంద్ నుంచి నారీ నారీ నడుమ మురారి, నవీన్ పోలిశెట్టి నుంచి అనగనగా ఒక రాజు. ఈ 4 సినిమాలు కూడా ఈ సంక్రాంతికి చిరు సినిమాతో పాటుగా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. గతంలో ప్రతి సంక్రాంతికి ఓ మాస్ సినిమా, ఓ క్లాస్ సినిమా, ఓ ఫ్యామిలీ సినిమా అంటూ క్లియర్ కట్ విభజనతో సినిమాలు వస్తూ ఉండేవి. గతేడాది చూసుకుంటే balayya ది డాకు మహారాజ్ సినిమా మాస్ సినిమా అయితే రామ్ చరణ్ది కమర్షియల్ సినిమా, వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న సినిమా ఫ్యామిలీ సబ్జెక్ట్. ఇంత క్లియర్ కట్ డివిజన్ ఉంది కాబట్టి ఫైనల్గా ఫ్యామిలీ సినిమా అయిన సంక్రాంతికి వస్తున్న సినిమా బ్లాక్ బాస్టర్ hit అయింది. కానీ ఇప్పుడు మాత్రం ఒక్క రాజాసాబ్ సినిమా తప్ప మిగిలిన అన్ని సినిమాలు ఫ్యామిలీ సినిమాలే. ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకునే కథలతోనే అన్ని సినిమాలు వస్తూ ఉన్నాయి. రాజాసాబ్ సినిమా కూడా కామెడీయే ప్రధానంగా వస్తున్న సినిమా, సెంటిమెంట్ కూడా ఉందంటున్నారు. దానికి తోడుగా ఫ్యాంటసీ ఎలిమెంట్లు ఉన్నాయి. ఇన్ని సినిమాలు పోటీలో ఉండడం అన్నది ఖచ్చితంగా Mana Shankara Varaprasad Garu సినిమాను ప్రభావితం చేస్తుంది. వీటిలో ఏ ఒక్క సినిమాకైనా చిరంజీవి సినిమా కంటే ఆ సినిమాయే బాగుంది, సిచ్యుయేషనల్ కామెడీ బాగా వర్కౌట్ అయింది, అదే బెస్ట్ అన్న టాక్ వచ్చినా Mana Shankara Varaprasad Garu సినిమాకు భారీగా దెబ్బ పడుతుంది. గత సంక్రాంతికి కామెడీ విషయంలో మరో పోటీదారు ఎవరూ లేరు కాబట్టే వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న సినిమా వైపే ఆడియన్స్ మొగ్గు చూపారు. క్రింజ్ కామెడీ అంటూ ట్రోల్స్ వచ్చినా సరే కలెక్షన్ల వర్షాన్ని ఆ సినిమాకు కురిపించారు. ఈ మనశంకర వరప్రసాద్లోనూ క్రింజ్ కామెడీ సీన్లు ఉండవని నమ్మకం లేదు, ఉంటాయి. కాకపోతే ఈ కామెడీ సీన్ల కంటే కూడా వేరే సినిమాల్లో కామెడీ కనుక ఇంకా బాగా వర్కౌట్ అయితే ఫ్యామిలీ ఆడియన్స్ వేరే సినిమాల వైపు మొగ్గు చూపే ఛాన్స్ ఉంటుంది. తద్వారా ఈ సినిమా కలెక్షన్లకు దెబ్బ పడుతుంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇక ఈ సినిమా విజయానికి అడ్డంకిగా మారిన మూడో అంశం థియేటర్ల ఇష్యూ. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా తెలుగు సినిమాలే ఏకంగా 5 బరిలో ఉన్నాయి. మొత్తంగా 2000 థియేటర్లు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయని అనుకుంటే వాటిల్లో చెరో 600 థియేటర్లను ప్రభాస్, చిరంజీవి సినిమాలు పంచుకుంటాయనుకుందాం. మిగిలిన 800 థియేటర్లను జననాయకుడు, పరాశక్తి, భర్త మహాశయులకు విజ్ఞప్తి, నారీ నారీ నడుమ మురారి, అనగనగా ఒకరాజు సినిమాలు పంచుకుంటాయి. తక్కువ సినిమాలు పోటీలో ఉంటే గనక థియేటర్ల సంఖ్య ఎక్కువగా ఉంటుంది, షోల సంఖ్య కూడా ఈ సినిమాలకు ఎక్కువగా ఉంటుంది. తద్వారా పండగ రోజుల్లో కలెక్షన్లు బాగా వస్తాయి. ఎక్కువ సినిమాలు బరిలో ఉండడం వల్ల థియేటర్ల విషయంలో ఈ సినిమాకే కాదు అన్ని సినిమాలకు ఇబ్బందులు తప్పవు. ఇక ఈ సినిమా విజయానికి అడ్డంకిగా మారిన నాలుగో అంశం akhanda 2 cinema effect. Balayya Akhanda 2 సినిమాకు చిరంజీవి గారి Mana Shankara Varaprasad గారి సినిమాకు అసలు సంబంధం ఏంటని అనుమానిస్తున్నారా? ఉంది. నెట్టింట జరుగుతున్న పరిణామాలను కనుక నిశితంగా పరిశీలిస్తే ఈ రెండు సినిమాల విషయంలో తెర వెనక గతంలో జరిగిన, ఇప్పుడు జరుగుతున్న నెగిటివ్ ప్రచారాల సంగతి ఏంటో తెలుస్తుంది. akhanda 2 సినిమా టైంలో మీరు చేసింది మర్చిపోలేదు, బాగున్న సినిమాను కూడా బాగోలేదంటూ ప్రచారం చేసి balayya సినిమాను మీరు దెబ్బతీశారు. ఇప్పుడు మా టైం వచ్చింది, అంతకంతకు బదులు తీర్చుకుంటాం. ఇది నెట్టింట కనిపిస్తున్న కొన్ని పోస్టులు. చిరంజీవి గారి సినిమా ట్రైలర్ కోసం ఆయన అభిమానుల కంటే కూడా balayya అభిమానులే ఎక్కువగా ఎదురు చూడటం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా అంటూ మరో పోస్ట్ కూడా కనిపించింది. ఇలాంటి రోత కామెడీ సీన్ల సినిమాల కంటే కూడా akhanda 2 సినిమా 1000 రెట్లు బెటర్ అంటూ ఇంకో పోస్ట్. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రస్తుతం Mana Shankara Varaprasad Garu సినిమాకు balayya వీరాభిమానుల నుంచి విపరీతమైన నెగిటివిటీ అయితే వెల్లువెత్తుతోంది. akhanda 2 సినిమా సమయంలో చిరంజీవి గారి వీరాభిమానులకు సంబంధించిన సోషల్ మీడియా పేజీల్లో ఆ సినిమా పట్ల ఓ రేంజ్లో వ్యతిరేక పోస్టులు ప్రచారమయ్యాయి. Akhanda 2 cinema commercial failure అవడానికి నెట్టింట చేసిన మెగా ఫ్యాన్స్ ట్రోలింగ్ కూడా ఓ కారణమే. ఆ కోపం, ఆ ఆగ్రహాన్ని ఇప్పుడు చిరంజీవి గారి సినిమాపై balayya ఫ్యాన్స్ చూపిస్తున్నారు. వాళ్ళు అప్పుడు చేశారు, మేము ఇప్పుడు చేస్తామంటూ దెబ్బకు దెబ్బ తీస్తామంటూ సవాళ్లు విసురుతూ ఉన్నారు. మరి నెట్టింట జరుగుతున్న ఈ ఫ్యాన్స్ వార్ ఎఫెక్ట్ చిరంజీవి గారి సినిమాపై ఎంత మేరకు పడుతుంది అనేది చూడాల్సి ఉంది. అసలు ఆ ఎఫెక్టే ఉండదు అని అనుకుంటే మాత్రం అది భ్రమే అవుతుంది. ఇక Mana Shankara Varaprasad విజయానికి అడ్డంకిగా మారిన ఐదో అంశం కలెక్షన్ల టార్గెట్. నిజానికి చిరంజీవి గారి సినిమాలకు చిరంజీవి గారి సినిమాలే కలెక్షన్ల టార్గెట్గా నిలుస్తూ ఉంటాయి. కానీ ఈ Mana Shankara Varaprasad సినిమాకు మాత్రం అనిల్ రావిపూడి గత సినిమాయే టార్గెట్గా నిలిచింది. వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న సినిమాకు 3 వారాల్లోనే 303 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఫైనల్గా అన్ని ఏరియాలను కలిపి సంక్రాంతికి వస్తున్న సినిమాకు 330 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చినట్టు నిర్మాత దిల్రాజు గారే అధికారికంగా చెప్పుకొచ్చారు. ఇక లాభాల లెక్క కూడా తక్కువేమీ కాదు. సంక్రాంతికి వస్తున్న సినిమాకు దిల్రాజు గారితో పెట్టించిన ఖర్చు కేవలం 50 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ Mana Shankara Varaprasad గారి సినిమాకు మాత్రం ఏకంగా 200 కోట్ల రూపాయల ఖర్చు పెట్టించారు. బడ్జెట్ లెక్కల్లో 4 రెట్లు తేడా రెండు సినిమాలకు ఉంది. 50 కోట్ల రూపాయలు పెట్టి తీసిన సంక్రాంతికి వస్తున్న సినిమాకు 330 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఏకంగా 100 నుంచి 120 కోట్ల రూపాయల రేంజ్లో లాభాలు థియేటర్ల నుంచే నిర్మాత దిల్ రాజుకు వచ్చాయి. నాన్ థియేటికల్ బిజినెస్ లెక్కలు కూడా కలుపుకుంటే సంక్రాంతికి వస్తున్న సినిమా ద్వారా దిల్ రాజుకు అక్షరాల 200 కోట్ల రూపాయల లాభం వచ్చినట్టు లెక్క. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టుకుని మరీ అదనంగా మరో 200 కోట్ల రూపాయల లాభం అంటే మామూలు మాటలు కాదు. ఈ రేంజ్లో లాభాలను Mana Shankara Varaprasad గారి సినిమా రాబట్టాలంటే అక్షరాల 500 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉంటుంది. చిరంజీవి గారి సినిమాలకు ఇంతవరకు 300 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఏ సినిమాకు రాలేదు. రవితేజ గారు మరో ప్రధాన పాత్రలో నటించిన వాల్తేరు వీరయ్య అంత భారీ hit అయినా సరే 250 కోట్ల గ్రాస్ వద్దే కలెక్షన్లు ఆగిపోయాయి. కాబట్టి సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్ టార్గెట్ను దాటడమే ఇప్పుడు Mana Shankara Varaprasad సినిమా ముందు ఉన్న బిగ్గెస్ట్ టాస్క్. బరిలో 5-6 సినిమాలు ఉండగా అన్ని సినిమాల పోటీని తట్టుకుని మరీ సంక్రాంతికి వస్తున్న టోటల్ రన్ను బ్రేక్ చేస్తే కనుక Mana Shankara Varaprasad cinema biggest blockbuster hit అనిపించుకున్నట్టే. చూడాలి మరి చిరంజీవి గారి సినిమా ఆ రేంజ్ కలెక్షన్లను కలెక్ట్ చేస్తుందో లేదో అన్నది. ఇవి Mana Shankara Varaprasad గారి సినిమా విజయానికి అడ్డంకిగా మారిన 5 అంశాలు. ఈ ఇబ్బందులను దాటుకుని మరి నెట్టింట జరుగుతున్న ట్రోలింగ్ను ఎదుర్కొని మరి Mana Shankara Varaprasad గారు సినిమా సక్సెస్ కొట్టాలంటే సినిమాలో గట్టి కంటెంట్ ఉండి తీరాలి. చూడాలి మరి అనిల్ రావిపూడి గారు ఏం కథతో సినిమాను తీశారో అన్నది. ఇదండి ఈ సంక్రాంతికి అనిల్ రావిపూడి గారు గట్టి hit కొట్టడం అన్నది అంత ఈజీ ఎందుకు కాదు అన్న అంశానికి సంబంధించిన కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.